ప్రధాన కూడళ్లలో ఎటు చూసినా తాగుబోతులు, బహిరంగంగానే మద్యం తాగుతున్న దృశ్యాలు. నిబంధనలు అతిక్రమించినా ఎవరూ నోరు మెదపరు. మద్యం దుకాణం వద్దే మందుబాబులు పెగ్గులు లాగించేస్తున్నా, బాటిళ్లు ఎత్తేస్తున్నా ఎవరూ ప్రశ్నించరు. మందుబాబులు తాగిన మత్తులో తోలుతుంటే పోలీసులు, ఎక్సైజ్ అధికారులు మామూళ్ల మత్తులో కళ్ళు మూసుకుంటున్నారు. బహిరంగంగానే మద్యపానం చేస్తున్నా కన్నెత్తి చూడటం లేదు. మద్యం దుకాణాలనే బార్లుగా మార్చేసి పూటుగా తాగించేస్తున్నా అటువైపు కూడా వెళ్లడం లేదు. ఇది రాష్ట్రంలో చాలా చోట్ల పరిస్థితి.
రాష్ట్రంలో బహిరంగ మద్యపానం నిషేధం. కానీ ఎక్కడ చూసినా బహిరంగ మద్యపానం పెచ్చుమీరిపోయింది. మద్యం షాపుల ఆవరణే బారుగా మారిపోయింది. చూశారుగా, ఇది ఉమ్మడి అనంతపురం జిల్లాలో మద్యం షాపుల వద్ద పరిస్థితి. రోడ్లనే బార్లుగా మార్చేసిన దుస్థితి. మద్యం విక్రయాల విషయంలో ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడిచేలా నడి రోడ్డుపైనే మందుబాబులు మద్యం సేవిస్తున్నారు. అనంతపురం నగరంలో ప్రతి మద్యం షాపు వద్ద బహిరంగ మద్యపానం పెచ్చుమీరినా పట్టించుకునేవారే లేకుండా పోయారు. బహిరంగంగా మద్యం సేవిస్తూ అటువైపుగా వెళ్లే మహిళలను ఈవ్ టీజింగ్ చేస్తున్నారు. కాలనీలకు సమీపంలోని దుకాణాల వద్ద మద్యం తాగే వారితో ఇబ్బంది పడుతోన్న మహిళలు దీనిపై ఫిర్యాదు చేసేందుకు వెనకాడుతున్నారు. ఫిర్యాదు చేస్తే ఏం ఇబ్బందులొస్తాయనే భయంతో మిన్నకుండిపోతున్నారు. మద్యం షాపుల అక్రమాలు, బహిరంగ మద్యపాన నిషేధం, అక్రమ మద్యం అరికట్టడానికి ఎక్సైజ్ శాఖలో స్క్వాడ్ విభాగం ఉన్నా ఏమాత్రం పట్టించుకోవడం లేదు.
షాపుల దగ్గర కన్జంప్షన్ అనేది మేము కూడా స్క్వాడ్ను వాళ్ళని పెట్టి డైరెక్ట్గా తనిఖీలు చేయిస్తున్నాము. దానికి సంబంధించిన ఓపెన్ కన్జంప్షన్ కేసులు కూడా కొన్ని నమోదు చేసినాము జిల్లాలో. ఆ జిల్లాలో కానీ ఈ జిల్లాలో కానీ ఓపెన్ కన్జంప్షన్ కేసెస్ నమోదు చేస్తున్నాము. ఈ కేసులు కూడా ఇది కంటిన్యూగా చేస్తున్నాము. తర్వాత వచ్చేసి అట్లా దానికి సంబంధించి ఇంకా ఇదైతే కఠినంగా షాపుల మీద కూడా చర్యలు తీసుకోబడుతుంది.
ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా మద్యం దుకాణాల వద్ద అనధికార సిట్టింగ్ రూమ్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. బార్లలో తరహాలోనే మద్యం దుకాణాల వద్ద గదులు ఏర్పాటు చేసి మద్యం విక్రయిస్తున్నారు. ప్రతి లిక్కర్ షాప్ పక్కనే కూర్చొని దర్జాగా తాగి వెళ్లడానికి ఏర్పాట్లున్నాయి. కడప నగరంతో పాటు మైదుకూరు, ప్రొద్దుటూరు, సిద్ధవటం, పులివెందుల, జమ్మలమడుగు, రాజంపేట, రైల్వే కోడూరులోనూ ఇదే తరహాలో బహిరంగంగా మద్యం తాగుతున్నారు. కొందరు కూల్ డ్రింక్స్ దుకాణాలు, హోటళ్లు, చిన్న చిన్న టీ స్టాల్స్ లోనూ మద్యం విక్రయిస్తున్నారు. కడప శివార్లోని జాతీయ రహదారి పక్కనే రింగ్ రోడ్డు వద్ద ఉన్న మద్యం దుకాణం పక్కనే అనధికార గదిని ఏర్పాటు చేయడంతో ఇది ఎప్పుడూ రద్దీగా కనిపిస్తోంది. కొందరు సంచుల్లో తెచ్చి హోటళ్లు, టీ స్టాల్స్, రద్దీ ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. బహిరంగంగా మద్యం తాగుతున్న బెల్ట్ షాపులు కనిపిస్తున్న ఎక్సైజ్, పోలీసు శాఖ మామూళ్ల మత్తులో జోగుతోంది.
మద్యం సేవించడం వల్ల విచక్షణ కోల్పోయి మద్యం మత్తులో అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతున్నాయి. బహిరంగ ప్రదేశాల్లో మద్యం నిషేధించాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము.
మద్యపాన దుకాణాలకు ఎక్కడ కూడా పర్మిట్ లేదు. అయినా కానీ మద్యపాన దుకాణ యజమానులు యథేచ్ఛగా మందుబాబులను కూర్చోబెట్టి వాళ్లకు సకలం అందిస్తూ అక్కడే వాళ్ళకు మద్యం తాగిస్తూ యథేచ్ఛగా డబ్బులు దండుకుంటున్నారు. పోలీసు వారు కానీ ఎక్సైజ్ శాఖ వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఏదో సూచించినట్టుగా అక్కడక్కడ ఏదో ఫైల్ వేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వీరి పట్ల ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
ప్రకాశం జిల్లాలో మద్యం షాపుల్లో సిట్టింగ్ ఏర్పాటు చేసి విచ్చలవిడిగా అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రకాశం జిల్లాలో 171 మద్యం దుకాణాలకు లైసెన్సులున్నాయి. చాలా చోట్ల సకల సౌకర్యాలు ఏర్పాట్లు చేసి విక్రయాలు చేస్తున్నారు. మందుబాబులు రోడ్డుపైనే పూటుగా తాగి అటుగా వెళ్లే సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు నిర్వహిస్తూ అక్కడే మద్యం తాగేలా విక్రయాలు సాగిస్తున్నారు. నివాస గృహాలు, ప్రభుత్వ కార్యాలయాలు, బడులు, గుడులు వీటికి సమీపంలో మద్యం షాపులు ఏర్పాటు, విక్రయాలు రెండూ నిషేధమే. కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో మాత్రం నిబంధనలు, నిషేధాలు ఎక్కడా కానరావు. కృష్ణమ్మ పరుగులు పెట్టినా పెట్టకపోయినా గ్రామాల్లో మాత్రం మద్యం ఏరులై పారుతోంది. ప్రభుత్వ ఆఫీస్, బడి, గుడి ఎక్కడ చూసినా బహిరంగంగానే మందు ప్రియులు చిందులేస్తున్న దృశ్యాలే కనిపిస్తాయి. మద్యం దుకాణాల వద్ద అనధికార సిట్టింగ్లు ఏర్పాటు చేసి షాపు యజమానులే బహిరంగ మద్యపానానికి లైసెన్స్ ఇచ్చేశారు. నందిగామలోని ప్రధాన సెంటర్లోని 6 మద్యం దుకాణాల వద్ద నిత్యం మందుబాబులు హల్చల్ చేస్తున్నారు. చీకటి పడితే చాలు భారత్ టాకీస్, పాత బస్టాండ్, రైతుపేట సెంటర్లలో రహదారిపై మహిళలు నడిచి వెళ్లేందుకు భయపడుతున్నారు. పెడన నియోజకవర్గంలో లైసెన్సుడు మద్యం దుకాణాలకు బెల్ట్ షాపులు తోడు కావడంతో ఆగడాలు శృతిమించుతున్నాయి. స్కూల్స్, కాలేజీలు, ఆలయాలకు వెళ్లే రోడ్లలో మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. మోపిదేవిలో దేవస్థానానికి వచ్చే భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. మోపిదేవిలోని 2 మద్యం షాపుల్లో ఒకటి ఆలయానికి 100 మీటర్ల దూరంలోనే ఉంది. అక్కడే మద్యం కొని అక్కడే తాగడం వల్ల భక్తులు, చుట్టూ ఉన్న స్థానికులు అసౌకర్యానికి గురవుతున్నారు. మోపిదేవిలోని మరో మద్యం షాపు బస్టాండ్ కు, పోలీస్ స్టేషన్ కు అతి సమీపంలో ఉంది. కైపెక్కిన మందుబాబులు బస్టాండ్ కు వచ్చే ప్రయాణికులు దుర్భాషలాడటం చేస్తున్నా పట్టించుకునే వారే లేరని భక్తులు, స్థానికులు వాపోతున్నారు. పక్కనే పోలీస్ స్టేషన్ ఉన్న ఆగడాలను అడ్డుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడో పంట పొలాల్లో మద్యం సేవిస్తే కేసులు నమోదు చేస్తోన్న పోలీసులు పోలీస్ స్టేషన్ పక్కనే రోడ్డుపై యథేచ్ఛగా తాగుతున్నా అడ్డుకోవడం లేదని ప్రజలు విమర్శిస్తున్నారు. పీజీఆర్ఎస్ లో అవనిగడ్డ ఎక్సైజ్ శాఖకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఏమీ లేనట్లు కట్టుకథలు అల్లుతున్నారని ప్రజలు విమర్శిస్తున్నారు. పామర్రు నియోజకవర్గంలోని గ్రామాల్లో 6 నుంచి 10 బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ప్రతి బెల్ట్ షాప్ వద్ద కూర్చోటానికి బల్లలు ఏర్పాటు చేశారు. మొవ్వ మండలం కోసూరులో రెస్టారెంట్ తరహాలో బెల్ట్ షాపు నడుపుతున్నారు. పామర్రు, చల్లపల్లి వెళ్లే ప్రధాన దారిలో మద్యం షాపులో బారును తలపించేలా సౌకర్యాలతో విక్రయాలు సాగిస్తున్నారు. ఫుల్లుగా మద్యం తాగి రోడ్డుపైనే గొడవలు పడటంతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు.
గన్నవరం నియోజకవర్గంలో మద్యం ఏరులై పారుతోంది. బాపులపాడు, ఉంగుటూరు, గన్నవరం మండలాల్లోని 23 మద్యం దుకాణాలు, విజయవాడ రూరల్ మండల పరిధిలోని 10 మద్యం దుకాణాల వద్ద ఎలాంటి అనుమతులు లేకుండానే బహిరంగంగానే మద్యం సేవిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మద్యం దుకాణాల వద్ద నిబంధనలకు విరుద్ధంగా పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేశారు. రాజమహేంద్రవరం, కాకినాడ నగరాలతో పాటు ప్రధాన పట్టణాల్లో రాత్రి వేళల్లో లిక్కర్ షాపుల వద్దే మద్యం సేవిస్తున్నారు. మద్యం సిండికేట్లు జేబులు నింపుకునేందుకు దుకాణాల వద్ద మందుబాబులు తాగేందుకు అనుమతిస్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో బడ్డీ కొట్లు, దుకాణాలు, లేఅవుట్లు, శివారు ప్రాంతాలే మందుబాబుల అడ్డాలు. బహిరంగంగా మద్యం తాగి చేస్తున్న ఆగడాలు అన్నీ ఇన్ని కావు. విచ్చలవిడిగా మందు తాగి రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నారు. గత 5 నెలల్లో విజయనగరం జిల్లాలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన వారిపై 12,000 కేసులు నమోదయ్యాయి.
విచ్చలవిడిగా మద్యాన్ని అనేది అమ్మడం జరుగుతుంది. తద్వారాగా రోడ్ల మీద ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. బడుల దగ్గర, గుడుల దగ్గర కూడా అందుబాటులోకి మద్యం తీసుకురావడం అనేది జరిగింది. ఈరోజు రోడ్ల మీద మద్యం వల్ల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. మద్యం మత్తులో దొంగతనాలు జరుగుతున్నాయి. అదే మద్యం మత్తులో అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి.
గుడి దగ్గర, బడి దగ్గర ఉండకూడదని చెప్పి లేదా టైమింగ్స్ మార్చడం కానీ ఇవేవి కూడా ఈరోజు పాటించటం లేదు. ఈరోజు యువత తాగి అక్కడే పడిపోవడం, లేకపోతే రోడ్ల మీదే తాగడం వల్ల ఈరోజు దారిలో వచ్చే పోయే ప్రయాణికులకు కానీ, మహిళలకు కానీ, పిల్లలకు కానీ ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మా కామాక్షి నగర్కి వచ్చే దారిలోనే 2 షాపులు ఉన్నాయి. నిత్యం హడావిడిగానే ఉంటుంది. ఇదంతా కూడా రద్దీ ప్లేస్, అటు ఎస్కోట వెళ్ళే రూటు. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఉదయం సాయంత్రం అయ్యేసరికి మొత్తం మద్యం షాపు దగ్గరే తాగి పడిపోవడం కానీ రద్దీగా ఉండడం వల్ల ఇదొక ఇబ్బంది జరుగుతుంది.
మద్యం షాపుల నియమ నిబంధనల విషయమై ప్రభుత్వం పలు జీవోలు జారీ చేసింది. నిబంధనలు ఉల్లంఘిస్తే జరిమానాలు విధించేలా ఉత్తర్వులున్నాయి. ఇవేమీ అమలు చేయకుండా ఎక్సైజ్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు.